తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ పై సాక్షి పత్రికలో వస్తున్న తప్పుడు కథనాలను ఖండిస్తూ తుళ్లూరు లైబ్రరీ సెంటర్లో మాల ఐక్య సేవా సమితి ఆధ్వర్యంలో దిష్టిబొమ్మను తయారు చేసి తగలబెట్టారు. అనంతరం సమితి నియోజకవర్గ అధ్యక్షుడు బేతు అంబేద్కర్ సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఈరోజు సాక్షి మీడియా వాళ్ళు దుష్ప్రచారాలు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారి మీద చేస్తున్నారు. అందుకు నిదర్శనంగా ఈరోజు బొమ్మ తగలవేయటం సాక్షి మీడియా వాళ్ళు ఖబర్దారు చేసి చెబుతున్నాము. మా శ్రావణ్ కుమార్ గారిని ఏదన్నా అనే ఉద్దేశం ఏమన్నా ఉంటే ముందుకొచ్చి అనాలి, సైడ్ నుండి అనటం కాదు. శ్రావణ్ కుమార్ గారు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఒకళ్ళైనా కానీ చెడు పేరు లేదు. అటువంటిది మీరు దుష్ప్రచారాలు చేయమాకండి. దయచేసి చేస్తే ఇదే పరిష్కారం మీకు ఖబర్దారు చేసి చెప్తున్నాము. జై శ్రావణ్ గారు, జై శ్రావణ్ గారు, వర్ధిల్లాలి శ్రావణ్ గారి నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్ సాక్షి మీడియా, ఖబర్దార్ ఖబర్దార్ సాక్షి మీడియా.
రాజధాని అమరావతి మునిగిపోయిందని వైసీపీ పార్టీ నాయకులు ఇటీవల నీరుకున్న నిడమర్రు గ్రామాల్లో రిజర్వాయర్లు నిర్మాణం జరుగుతున్న ప్రాంతాల్లో నీళ్లను చూసి మునిగిపోయిందని అసత్య ప్రచారాలు చేస్తున్న నాయకులపై విమర్శలు వస్తున్నాయి. చూడవలసింది రిజర్వాయర్ నిర్మాణం జరుగుతున్న ప్రదేశాలు కాదని, అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు, ఐకాన్ బిల్డింగ్స్ ప్రాంతాలను చూసి మాట్లాడాలని దళిత బహుజన జేఏసీ నాయకులు షేక్ మహబూబ్ సుబానీ, కోకిలా మాట్లాడారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి యొక్క అభివృద్ధి పనులు చాలా స్పీడ్గా జరుగుతున్న క్రమంలో ముందుగా నీటిని ఇరిగేషన్కి సంబంధించిన పనులు గుత్తేదారులకు ఇవ్వటం, ఈ పనులు చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్న క్రమంలో అనేక మంది గుత్తేదారులు పనులు స్పీడ్గా చేసే క్రమంలో పనులు పంచుకొని చేసుకుంటూ ఉంటాం. దానిలో భాగంగానే వాటర్ అక్కడక్కడ నిలబడి ఉంటే దాన్ని పెద్ద సముద్రంలాగా గుంటల్లోకి చేరినటువంటి వాటర్ని అమరావతి మునిగిపోయిందని చెప్పేసి 29 గ్రామాలు కొట్టుకుపోతా ఉన్నాయని చెప్పేసి పేటీఎం బ్యాచ్ ఏదైతే విష ప్రచారం చేస్తూ ఉందో దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. నా వెనుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని పేటీఎం బ్యాచ్ ఎందుకు చూపించదు? దీని పక్కనే ఉన్నటువంటి ఇంకొక సచివాలయ నిర్మాణానికి కావాల్సినటువంటి గోతుల్ని తొవ్వి ఉన్నటువంటి వాటిని ఎందుకు చూపించదు?
ఏదైతే మానవ తప్పిదం వల్ల లేదా కట్టలు చుట్టూ ఉన్నవి కొట్టుకుపోవటం వల్ల, తూములను తొలగించి అమ్ముకోవటం వల్ల జరిగినటువంటి మానవ అపార్థం వల్ల నా పక్కన ఉన్నటువంటి గొయ్యిలో అక్కడ వాటర్ చేరితే అది సచివాలయం టవర్లు మునిగిపోయాయి, అందులో ఉన్నటువంటి అధికారులు కొట్టుకుపోయారనే అర్థం వచ్చేటట్టు మీరెందుకు ప్రచారం చేస్తూ ఉన్నారు? పేటీఎం బ్యాచ్ ఈ ప్రాంతానికి వచ్చి వాస్తవాల్ని ఎందుకు తెలియజేస్తా లేదు? ఏదైతే దొంతిరెడ్డి గారు అదేవిధంగా అంబటి గారు మాస్టర్ ప్లాన్లో భాగంగా నీరుకొండ, శాఖమూరు, కృష్ణాపాలెం తదితర ఏరియాలో నిర్మించ తలపెట్టినటువంటి రిజర్వాయర్ ప్రాంతానికి వచ్చి పల్ల ప్రాంతంలో వర్షపు నీరు నిలబడి ఉంటే దాన్ని అనేక రకాల ఎడిటింగ్ చేస్తూ పాత పోస్టులతో కలిపి మీరెందుకు అమరావతి మీద ఒక స్పిటింగ్ కోబ్రా లాంటి విషయాన్ని చిమ్ముతా ఉన్నారు? ఇది కాకపోతే పేటీఎం మ్యాచ్కి లేదా వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఇంకేం తెలుస్తుంది? ఈ ప్రాంతంలో గతంలో అమరావతి అంటే మీకు నచ్చదు. ఎందుకంటే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి దళితుల మీద అట్రాసిటీ కేసులు పెడతారు, మహిళల మీద ఇష్టారాజ్యంగా కామెంట్స్ పెడతా ఉంటారు. ఈ ప్రాంతం మునిగిపోయిందని చెప్పేసి తాత్కాలికమని కొట్టుకుపోతా ఉందని చెప్పేసి మీరు చేసే విష ప్రచారాన్ని ప్రజలు ఎప్పటికీ నమ్మరుగాక నమ్మరు. కాబట్టి అమరావతి ఎక్కడికి పోలేదు. అమరావతిలో ఉన్నటువంటి 29 గ్రామాలు ప్రజలు ఎవరైనా వరద బాధితులుగా నమోదయ్యారా? ఎవరైనా మరణించారా? లేదా ఎవరికైనా ప్రయాణానికి సంబంధించినటువంటి కనీసం ఇబ్బంది కలిగిందా? దాన్ని తేటతెల్లం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అమరావతి మీద ఇప్పటికైనా సరే విషం చిమ్మటం మానుకోండి. వాస్తవ పరిస్థితుల్ని ప్రచారం చేస్తే కనీసం మిమ్మల్ని మీడియాగా గుర్తిస్తారు. కాబట్టి నిజాన్ని ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలియజేసుకోవాలని చెప్పేసి తెలుసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా నా వెనక ఉన్నటువంటి ప్రాంతంలో మీరు కొంచెం జూమ్ చేయండి సార్. వెనక ఉన్నటువంటి ప్రాంతంలో నా వెనక సచివాలయ నిర్మాణ టవర్లకు సంబంధించిన నిర్మాణానికి క్రేన్లతో పని జరుగుతూ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని మీరు ఒకసారి గమనించవలసిందిగా కోరుతా ఉన్నా.
కొందరు వ్యక్తులు అమరావతి అభివృద్ధిపై ఆటంకాలు కలిగిస్తూ గ్రాఫిక్స్ చేసిన వీడియోలు చూపిస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నారు. సాక్షి పత్రిక, సాక్షి మీడియాపై చర్యలు తీసుకోవాలని మంగళవారం తుళ్లూరు పోలీస్ స్టేషన్లో వడ్లమాను గ్రామానికి చెందిన చిలుకూరు వెంకట్రెడ్డి, వడ్లమాను గ్రామానికి చెందిన చిలుకూరు వెంకట్రెడ్డి, తుళ్లూరు గ్రామానికి చెందిన కంతేటి తిరుమలరావు, అనంతవరం గ్రామానికి చెందిన మువ్వ శేషగిరిరావు ఫిర్యాదు చేశారు. అనంతరం తుళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తుళ్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాటా అప్పారావు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు దామినేని శ్రీనివాసరావు, మూల్పూరి నరేష్, భోగినేని సుధీర్, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్, వలపర్ల లాజర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మనం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద, అమరావతి మీద, అమరావతి అనేది రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఆమోదించి 161 సీట్లు ప్రభుత్వాన్ని గెలిపించారు ఎన్డీఏ కూటమిని. యాడికి పోయినా కూడా, ఉత్తరాంధ్ర పోయినా, రాయలసీమ పోయినా కూడా అమరావతి రాజధాని. ఇవాళ సాక్షి పేపర్లో సాక్షి అభిమానులు, సాక్షి విలేకరులు, లేదా అలానే వైసీపీ కార్యకర్తలు కూడా రాజధాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ దుష్ప్రచారాన్ని ఎమ్మటే ప్రభుత్వం కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే అమరావతి అనేది అమరావతితోనే తెలుగుదేశం పార్టీ ముందులో పోయింది కాబట్టి ఇవాళ సాధించిన విజయం కూడా గుర్తుంచుకోవాలి తెలుగుదేశం పార్టీ కూడా. ఈ ప్రాంత ప్రజలంటే సులభంగా మాట్లాడి వీళ్ళు బయటికి రావట్లేదు, ఏం చేయలేదు అనుకోవద్దు. మేము కూడా అన్నిటికీ సిద్ధపడి ఉన్నాం. ఎందుకంటే మా సహనం చచ్చిపోయి మా పిల్లలు మా జీవితాలతో ఆడుకోవద్దు. మొన్నటిదాకా ఆడుకున్నారు 5 ఏళ్ళు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ఎన్డీఏ కూటమి అధికారులు కూడా చొరవ చూపించి సాక్షి పేపర్ని కానీ ఇట్లా రాష్ట్రంలో అమరావతి మీద చేసే ఏ ఛానల్ అయినా కానీ ఎమ్మటే దీన్ని శిక్షించాలి, కేసులు కూడా కట్టాలి. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఆ పేపర్లను నిషేధించాలని చెప్పి తుళ్ళూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
కొడతాం జరిగింది. మరి ఈ రోజున మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలతోటి పెట్టుబడులతో వస్తుంటే ఈ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఓర్వలేక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఇంకా కూడా అమరావతి మీద బురద చల్లుతూ రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే మీరు సిగ్గు తెచ్చుకోవాలి. గత ఎన్నికల్లో అంతకుముందు 151 సీట్లు గెలిచినటువంటి మీరు మొన్న ఇదే విధంగా అబద్ధాలు చెప్పి ఈ విధంగా రాక్షస పరిపాలన చేసి నిరంకుశ పరిపాలన చేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బందులు గురి చేసి ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా అరాచకం సృష్టించినందుకు 11 సీట్లతో మిమ్మల్ని గెలిపించారు. మొన్న జగన్మోహన్ రెడ్డిని డిపాజిట్లు కూడా రాకుండా పులివెందుల్లో మరి జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో డిపాజిట్లు కూడా రాలేదు. ఇప్పటికైనా సరే మీరు నిజాలు మాట్లాడండి, అబద్ధాలు మాట్లాడితే ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని అసలు రాష్ట్ర ప్రజలు కనీసం మీకు డిపాజిట్లు ఎక్కడా కూడా రాకుండా మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తున్నాం.
కంప్లైంట్ మీరు చేసిన డిమాండ్స్ ఏంటి?
సాక్షి పేపర్లో కానీ సాక్షి టీవీలో కానీ గత 10 రోజులుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్తలు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు ఎక్కడా లేకుండా ప్రతిరోజు కూడా సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ అక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది, ఇక్కడికి ఆడో 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమరావతి గ్రామం ఉంది, అక్కడ ఫోటోలు తీసుకువస్తున్నారు. అదేవిధంగా ఎక్కడో మాగాళ్ళలో నీళ్లు ఉన్నాయి, ఆ ఫోటోలు తీసుకువస్తున్నారు. దూర ప్రాంతాల్లో ఎక్కడ వాగులు వంకలు ఉంటే అవన్నీ ఆ ఫోటోలు తీసుకొచ్చి గ్రాఫిక్స్ చేసి ఆ ఫోటోలు ఇక్కడ పెట్టి అమరావతి మునిగిపోయింది అంటున్నారు. అదేవిధంగా మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే పునాది చేస్తాం, పునాది పోవడానికి ముందే వర్షం పడితే ఆ పునాదులో నీళ్ళు ఉంటాయి కదా, ఆ ఆ పునాదుల్లో నీళ్లు కూడా చూపించి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ సిఆర్డీని కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు బుర్ర చల్లటం, మీరు బుర్ర జరిపేసుకోవటం ఇది కాదు. సాక్షి టీవీని కానీ సాక్షి ఛానల్ని కానీ బ్యాన్ చేయాలి, వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.